హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ Mrudula. Morning five thirty to seven thirty అంటే బాబు స్కూల్కి వెళ్ళే వరకు నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీకు షేర్ చేస్తున్నానండి ఈరోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం ఫ్రెష్ అవుతానండి. ఫ్రెష్ అయిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని అలా వాకింగ్కి వెళ్తాను. వాకింగ్కి వెళ్ళి అక్కడనే కాయగూరలు, తర్వాత మిల్క్ ప్యాకెట్స్ అన్నీ ఉంటాయండి. వచ్చేటప్పుడు అవన్నీ తీసుకొని వస్తాను. చూస్తున్నారు కదా, మిల్క్ ప్యాకెట్స్, కర్డ్ ప్యాకెట్స్, అక్కడే పన్నీర్ కూడా ఉంటుందండి. అవన్నీ నేను తీసుకొని వస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న రోడ్డు అయితే రైల్వే స్టేషన్ వెళ్ళే రోడ్డు అండి. మాకు రైల్వే స్టేషన్ చాలా దగ్గర, టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే. ఇప్పుడు నేను చూపిస్తున్న రోడ్డు అయితే చాలా చిన్నదే కానీ వెహికల్స్ అయితే మాత్రం హెవీ వెహికల్స్ వస్తూ ఉంటాయి. చూస్తున్నారా, ఇక్కడ ఫ్రెష్గా ఆకుకూరలు కూడా మాకు దొరుకుతున్నాయి. దేవుడికి కావాల్సిన పువ్వులు అవి కూడా నేను ఇక్కడే తీసుకుంటాను. ఈ రోడ్లో ఎంత పెద్ద వెహికల్స్ వెళ్తూ ఉంటే నడిచే వాళ్ళకి చాలా భయంగా ఉంటుంది అండ్ ప్లేస్ కూడా ఉండదు. మీరు చూస్తున్నారు కదా, బస్ పక్క నుంచి మనం వెళ్ళాలి. ఏ మాత్రం కూడా మనం చిన్నది ఆదమరిచి ఉన్నామా ఇంకా అంతే మన పని. ఇప్పుడు చూపిస్తున్న రోడ్డు మీకు ఎంత ఖాళీగా కనబడుతుంది కానీ ఇంకొక టూ త్రీ అవర్స్లోనైతే మాత్రం రోడ్డు అంతా ఫుల్ బిజీగా ఉంటుంది. ఎందుకు అనుకుంటున్నారేమో, ఇది మంచి సెంటర్ అండి. రైల్వే స్టేషన్ కాంప్లెక్స్, జగదాంబ అన్నీ ఇక్కడ నుంచే మనం వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న రూట్ అయితే మాత్రం జగదాంబ వెళ్ళే రూట్ అండి. డాబా గార్డెన్స్ అండ్ జగదాంబ. స్ట్రైట్గా వెళ్తే జైల్ రోడ్, ఇటువైపు వెళ్తే టీఎస్ఆర్ కాంప్లెక్స్ కాంప్లెక్స్ వస్తుంది. ఇలా వెళ్తే మనకు రైల్వే స్టేషన్ వస్తుంది. ఇప్పుడు ఇంత ప్రశాంతంగా కనిపించే రోడ్డు అయితే మాత్రం నైన్ తర్వాత ఫుల్ బిజీ అయిపోతుందండి. అక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్ లేవు, ట్రాఫిక్ పోలీసులు కూడా లేరు ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి. ఈసారి మీకు ఈవినింగ్ రొటీన్ పెట్టేటప్పుడు అక్కడ వెహికల్స్ ఎలా వెళ్తున్నాయి, ఎంత గందరగోళంగా ఉంటుందనేది చూపిస్తాను. మెయిన్ అక్కడ మనకు ట్రాఫిక్ పోలీస్ ఉండాలండి, లేదు అని అంటే మాత్రం చాలా గజిబిజిగా ఉంటుంది. నాకు ఆ సెంటర్ దాటడానికి మినిమం ఫైవ్ మినిట్స్ పడుతుంది టూ వీలర్ మీద. ఇక అయితే నేను ఇంటికి వచ్చేసానండి. ఇంకా స్ట్రైట్గా నేను టెర్రస్ మీదకి వెళ్ళిపోయాను. మిల్క్ ప్యాకెట్స్ అక్కడ పెట్టేసి కొంచెం క్లైమేట్ అయితే ఎంజాయ్ చేశానండి. చూస్తున్నారు కదా, క్లైమేట్ చాలా బాగుంది. నేను కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయినా టెర్రస్ పైకి వెళ్ళి నేను అలా చూస్తూ ఉంటాను. ఆ కొండలు, ఆ మంచు అనేది చాలా నచ్చుతుంది నాకు. మీకు కొంచెం దూరంలో కనబడుతున్నవన్నీ కూడా ఫ్యాక్టరీస్ అండి, షిప్ యార్డ్ అవన్నీ అటువైపు అనమాట. మీకు ఈ చెట్లు అవన్నీ కనిపిస్తుంది అంతా కూడా రైల్వే క్వార్టర్స్ అండి. అక్కడ మీకు చూస్తున్నారా, అక్కడ కొంచెం దూరంలోని అదంతా క్వార్టర్స్. యాక్చువల్గా అయితే నేను వాకింగ్ అక్కడికే వెళ్తాను. అక్కడ చాలామంది రోడ్ ఖాళీగా ఉంటుందని చెప్పి షటిల్ ఆడుకుంటారు, వాకింగ్ చేసుకుంటారు, తర్వాత ఇంకా ఎక్సర్సైజెస్ చేసుకుంటారు. నెక్స్ట్ మీకు వచ్చే వ్లాగ్లోని ఆ రొటీన్ చూపిస్తాను. తర్వాత ఇలా పైకి వచ్చి నేను మొత్తం అంతా క్లైమేట్ చూసుకున్నానండి. అలా వాకింగ్ చేస్తూ ఉన్నాను టెర్రస్ మీద. ఇదంతా కూడా నేను సిక్స్ థర్టీ లోపు కంప్లీట్ చేసేసుకుంటాను నా వాకింగ్. తర్వాత టెర్రస్ మీదకి వెళ్ళి మొక్కలను చూసుకొని వాటర్ పోసి ఇవన్నీ చూసుకొని తర్వాత సిక్స్ థర్టీకి అయితే కరెక్ట్గా నేను కిందకి వెళ్ళిపోతానండి.
కిందకి వెళ్ళి ఇంకప్పుడు నా వర్క్ స్టార్ట్ అవుతుందండి ఇంట్లోని. మా వారు మార్నింగే జిమ్కి వెళ్ళిపోతారు. ఇంక ఇంట్లో అంతా ఖాళీగా ఉంటుంది. మా వాడు నేను లేపలేదు కనుక ఇంకా లేవలేదు. చూస్తున్నారు కదా, ఇల్లు అంతా ఇంకా చీకటిగానే ఉంది. నేను వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పటికి మా వాడు చక్కగా పడుకొని ఉన్నాడు. తర్వాత నేను వాడిని లేపి ఇంకా నా వర్క్స్ అయితే నేను స్టార్ట్ చేసుకుంటాను. ఎందుకంటే వాడి పనులు వాడే చేసుకుంటాడండి. నైటే అన్నీ నేను రెడీ చేసి పెట్టేస్తాను, డ్రెస్ అరేంజ్ చేస్తాను, వాడు వాడి బుక్స్ సర్దేసుకొని పక్కన పెట్టుకుంటాడు. సో ఇంకా లేచి ఫ్రెష్ అవ్వడం ఒకటే వాడి పని అనమాట. తన పని తను చేసుకుంటూ ఉంటే ఇటువైపు నేను కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని తాగేస్తున్నానండి. మార్నింగే లేచి కొంచెం హాట్ వాటర్ తాగితే చాలా మంచిది అంటారు. యాక్చువల్గా నేను మార్నింగ్ లేచిన వెంటనే హాట్ వాటర్ తాగి అప్పుడు నేను వాకింగ్కి వెళ్తాను. ఈరోజు అయితే లేట్ అయిపోయిందండి. ఒక్కోసారి హాట్ వాటర్ తాగుతాను, లేదు అని అంటే జీరా వాటర్ తాగుతాను. అయితే నార్మల్ హాట్ వాటరే తాగాను. మార్నింగే జీరా వాటర్ తాగడం వల్ల ఏంటంటే డైజెషన్ ప్రాబ్లం క్లియర్ అవుతుందండి ఎవరికైనా ఉంటే. నాకు అది అలవాటు అయిపోయింది. తర్వాత హాట్ వాటర్ని తీసుకొని వచ్చి నేను అలా బాల్కనీలోని మొక్కలను చూస్తూ వాటికి కొంచెం వాటర్ వేసి తర్వాత కొన్నింటికి స్ప్రే చేసి నేను అలా హాట్ వాటర్ తాగేసానండి. తర్వాత అక్కడ స్టవ్ మీద అవుతున్న పనులు అవుతూనే ఉన్నాయి. బాబుకి అయితే ఎగ్స్ పెట్టాను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి, మిల్క్ ఇచ్చాను. ఈరోజు మా వాడైతే శాండ్విచ్ చేయమని చెప్పాడండి. ఇంకా దాని గురించి అని చెప్పి నైటే నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. Sweet corn, paneer, capsicum ready చేసుకున్నానండి. స్వీట్ కార్న్ కొంచెం ఒలుచుకొని ఒక బాక్స్లో పెట్టేశాను. పన్నీర్ అది కట్ చేసేసి పీసెస్ ఒక దగ్గర పెట్టుకున్నాను. తర్వాత అవన్నీ రెడీ చేసి ఒక పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఖాళీ అయిన వెంటనే అవన్నీ పెట్టేసుకుంటాను. ఇంకా కరివేపాకు నిన్న తీసుకొని వచ్చానండి. వాడికి కరివేపాకు పౌడర్ కావాలని చెప్పాడు. సో కరివేపాకు ఆరబెట్టాను. ఇంకా ఇవి చూసారా, వెల్లుల్లిపాయలు ఒలిచి నేను ఎండలో పెడతానండి. నిన్న ఒలిచి పెట్టేశాను. వాటిని ఈరోజు మార్నింగ్ తీసుకొని వెళ్ళి ఎండ వచ్చిన తర్వాత నేను ఎండలో కొంచెం పెట్టిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేస్తాను. ఎందుకంటే అవి కొంచెం పచ్చిగా ఉన్నాయండి. అలా మనం స్టోర్ చేస్తే బ్లాక్గా బూజు వచ్చి పాడైపోతాయి. అందుకని నేను ఎండలో పెట్టి తర్వాత స్టోర్ చేస్తాను. ఇక బాబు ఫ్రెష్ అవుతూ ఉన్నాడు. నేనైతే వచ్చి బెడ్ అంతా సర్దేస్తున్నానండి. బెడ్షీట్స్, తర్వాత మనం కప్పుకునే దుప్పట్లు అవి ఉంటాయి కదా, అన్నీ మడత పెట్టేసుకొని ఒక దగ్గర పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే బెడ్షీట్ చేంజ్ చేయాలనుకుంటున్నానండి. బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ పని చూసుకుందాము. ఈ పని అయిపోయిన తర్వాత నేను శాండ్విచ్ చేసేసి తనకి స్కూల్కి బాక్స్ ప్యాక్ చేసేసానండి. కొంచెం హాట్ వాటర్ పెట్టి బాటిల్లో పెట్టేశాను. ఎందుకంటే వాడికి కొంచెం కోల్డ్గా ఉంది. మనకి కోల్డ్గా ఉన్నప్పుడు వాటర్ అనేది బాయిల్ చేసి పెడితే వాళ్ళకి అక్కడికి వెళ్ళాక చల్లగా అయిపోతుంది కనుక ఆ వాటర్ తాగితేనే బెటర్ అని నేను అనుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను మా బుద్ధుడి దగ్గరికి వచ్చానండి. మా అక్వేరియం, చిన్న అక్వేరియం ఉంది. అందులోనైతే ఫిషెస్ నేను దగ్గరికి వెళ్తే కంగారు పడిపోతాయండి. రెండు ఫిషెస్ అయితే మాత్రం ఓ తెగ తిరిగేస్తున్నాయి చూస్తున్నారా. చిన్న ఫిషెస్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయండి. అవి రెండు మాత్రం మనుషులు ఎవరైనా దగ్గరికి వెళ్తే భయపడిపోతాయి అనుకుంటానండి. వాటికి ఎలా తెలుస్తాయి ఏంటో, కంగారు పడిపోయి చాలా ఫాస్ట్గా స్విమ్ చేసేస్తూ ఉంటాయి. మా వాడు పట్టు పట్టి మరీ ఇవి తెచ్చుకున్నాడండి. కానీ అవి వాటికి ఏమైనా అయితే మాత్రం వాడు తట్టుకోలేకపోతున్నాడు.
కానీ పిల్లల ఆనందం తప్ప మనం ఇంకేం చేయలేం కదండి. తన్ని ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసి రెడీ చేసి స్కూల్కి సెవెన్ థర్టీ కల్లా పంపించేశాను. ఇక తర్వాత రొటీన్ అంతా మామూలే కదండి. లంచ్ ప్రిపరేషన్ అని ఇవన్నీ అన్నీ ఇంకా మనం కామన్గానే మనం చేసుకుంటూ ఉంటాం. టైంతో పరిగెట్టడమే మన ఆడవాళ్ళ పని. ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటారు అని అనుకుంటారు కానీ ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. బాబు స్కూల్కి ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంక ఇల్లంతా నేను సర్దుకోవడం స్టార్ట్ చేశానండి. చూస్తున్నారా, ఎక్కడ అక్కడే ఉంటాయి.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కర్టెన్స్ అన్నీ కొంచెం తీసి విండోస్ ఓపెన్ చేసి వెలుతురు వచ్చేలాగా చూసుకుంటానండి ఇంటికి. ఇప్పుడైతే కొంచెం బాగా వెలుతురు వస్తూ ఉంటుంది. ఎండ వచ్చే టైంకి నేను అన్నీ క్లోజ్ చేసేస్తానండి ఒక టెన్ ఓ క్లాక్ అలాగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ మనం సిక్స్ టు సెవెన్ థర్టీ వరకు ఎంత బిజీగా ఉంటుందంటే మన లైఫ్, అబ్బా మనం ఇంకా కొంచెం ముందు లేవలసింది, మనకి ఇంకా టైం ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. రెస్ట్లెస్ జాబ్ అనమాట ఈ వన్ అవర్ నాకు.
Please subscribe. Thank you for watching.